జమ్మూలో ఉగ్రదాడి, కేంద్రం తీసుకుంటున్న చర్యలకు సంబంధించి ఇవాళ ఆల్ పార్టీ మీటింగ్ నిర్వహిస్తున్నారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. అన్ని పార్టీల నేతలకు ఆహ్వానం పంపినట్టు తెలుస్తోంది. మరోవైపు పహల్గాంలో ఉగ్రదాడి తరువాత కేంద్ర ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది టూరిస్టులు చనిపోవడం, ఉగ్రవాదుల కిరాతకంపై సీరియస్ యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తోంది. ఇందులో భాగంగానే నిన్న రక్షణ శాఖ మంత్రి Rajnath Singh high level committee meeting ఏర్పాటు చేశారు. ఎన్ఐఏ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో పాటు army chief general Upendra Dwivedi, navy chief marshal Dinesh Tripathi, air chief marshal A P సింగ్లతో కీలక సమావేశం నిర్వహించారు రాజ్నాథ్ సింగ్. త్రివిధ దళాలకు చెందిన ఉన్నతాధికారులంతా భేటీలో పాల్గొన్నారు. జమ్మూ కశ్మీర్లో జరిగిన తీవ్రవాదుల దాడితో పాటు జమ్మూ కశ్మీర్లోని భద్రతను సమీక్షించారు. ఉగ్రదాడి తరువాత తీసుకున్న భద్రతా చర్యలను వివరించారు army chief general Upendra Dwivedi. ఉగ్రదాడి తర్వాత జమ్మూ కశ్మీర్కు ఉన్నతాధికారుల బృందాలతో పాటు అదనపు బలగాలను తరలించినట్లు వివరించారు. ఉగ్రవాదులను పట్టుకునేందుకు ఆపరేషన్ జరుగుతుందని, అనుమానిత ప్రాంతాలపై నిఘా పెంచామని స్పష్టం చేశారు ఆర్మీ చీఫ్ జనరల్. ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందని, భద్రతా దళాల పర్యవేక్షణలో రక్షణ చర్యలు చేపట్టినట్లు స్పష్టం చేశారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు ఆర్మీ అధికారులు. ఉగ్రవాదుల ఏరివేత క్రమంలో ఎదురయ్యే వ్యతిరేక విధ్వంస పరిస్థితుల్ని సైతం ఎదుర్కోవడానికి ఆర్మీ ఉన్నతాధికారులు జమ్మూ కశ్మీర్లోనే ఉన్నారని ఆర్మీ చీఫ్ జనరల్ వివరించారు.